నమస్తే, నేను మీ Madhurya. Welcome back to my channel. ఈరోజు bellam carrot halwa ఎలా చేసుకోవాలో చూపిస్తాను. సాధారణంగా carrot halwa ని పంచదారతో చేస్తారు కదండి, కానీ ఈరోజు బెల్లంతో ఎలా చేయాలో చూపిస్తాను. ఓకే, ముందుగా carrot ని ఈ విధంగా పీల్ ఆఫ్ చేసుకొని శుభ్రంగా ఒకసారి వాష్ చేసుకోండి. కడిగిన తర్వాత ఈ విధంగా కోరుకోవాలి. మిక్సీలో వేసుకోవచ్చు మీరు, లేకపోతే ఈ విధంగా కోరుకొని తీసుకోవాలి. ఇక్కడ ఇంకా అర కేజీ వరకు కూడా carrot ని కోరి తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాత్ర పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కూడా నెయ్యి వేసుకున్నాను. అందులోని కిస్మిస్, జీడిపప్పు కూడా వేసి కాస్త ఎర్రగా వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న అన్ని కూడా ఒక బౌల్లో తీసుకొని అదే నేతిలో తురుము పెట్టుకున్న carrot ని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని అంతా బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5-6 నిమిషాలు కలుపుతూ మగ్గించుకోవాలి. నెయ్యిలోనే పూర్తిగా ఈ carrot అంతా కూడా మగ్గిపోయి మెత్తబడిపోవాలండి. ఇప్పుడు ఇందులో కాచి చల్లార్చిన పాలు నేను మేగడతో పాటే వేస్తున్నాను. మీరు పచ్చి పాలన్నా వేసుకోవచ్చు. ఇలా 6 లీటర్ వరకు కూడా పాలు వేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. carrot అంతా కూడా బాగా చక్కగా ఉడికిపోయి దగ్గర పడాలి. ఈ విధంగా పాలు అన్నీ కూడా దగ్గర పడినాయి కదండి. ఇప్పుడు ఇందులో బెల్లం వేసుకుందాము. తురుముకున్న బెల్లాన్ని ఒక 200 గ్రాముల వరకు కూడా వేస్తున్నాను. బెల్లం వేసిన తర్వాత మూత పెట్టుకొని సిమ్లోనే బెల్లం అంతా కరిగేంత వరకు కూడా కలుపుకోవాలి. బాగా కరిగిపోయింది కదండి బెల్లం అంతా కూడా. ఇప్పుడు ఇందులో 4 ఇలాచీని దంచి వేసుకోండి. ఈ విధంగా యాలకుల పొడి కూడా వేసుకున్న తర్వాత అంత బాగా కలుపుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకాస్త దగ్గర పడేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్ కూడా వేసుకొని మరొకసారి అంతా బాగా కలుపుకొని
స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయినా bellam carrot halwa రెడీ అయిపోయింది. పంచదారతో కన్నా బెల్లం హెల్తీ చాలా మంచిది కాబట్టి తప్పకుండా మీరు అసలు ట్రై చేయండి. చాలా బాగుంటుంది టేస్ట్. ట్రై చేసి ఎలా ఉందో టేస్ట్ నాకు కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.